ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం కర్మయోగంలో ఈరోజు పన్నెండు మరియు పదమూడవ శ్లోకం యొక్క అర్థాన్ని మనం తెలుసుకుందాం. పన్నెండవ శ్లోకంలో ఇష్టాన్ భోగాన్ హీవో దేవా దాస్యంతే యజ్ఞభావిత అంటే నీ మంచితనాన్ని ప్రకృతికి ఇస్తే ప్రకృతి కూడా నీకు మంచినే ఇస్తుంది. మనం అడవులన్నీ ధ్వంసం చేస్తుంటే పర్యావరణంలో మార్పుల కారణంగా మనం ఇబ్బందులకు గురికాక తప్పదు. ఈ సత్యాన్ని నిదానంగా మనం తెలుసుకుంటున్నాం. ఇష్టాన్ భోగాన్ హి ఓ దేవా దాస్యంతే యజ్ఞ భావిత, త్యాగపూరితమైన భావంతో ప్రకృతికి చెందాల్సింది నీవు ప్రకృతికి ఇస్తే అది నీకు ఇవ్వవలసింది ఇస్తుంది. తై తథాన్ అప్రదాయభ్య, వాటికి చెందవలసినవి వాటికి ఇవ్వనప్పుడు యోభుంక్తే స్థేనయేన సహా, గీత అటువంటి వారిని పెద్ద దొంగ అంటుంది. మనం మన నదులు, జలాశయాలు, సరస్సులన్నింటినీ కలుషితపరుస్తున్నాం. దాని కారణంగా మనం ఇబ్బందులు పడుతున్నాం. నీటి కాలుష్యం, వాయు కాలుష్యం వల్ల పర్యావరణం కలుషితమవుతుంది. దానిలో ప్రకృతి సమతుల్యత నశిస్తుంది. పర్యావరణంతో పాటు మనం జంతుజాలాన్ని కూడా రక్షించాలి. ఆధునిక నాగరిక ప్రపంచమంతా దొంగగా ఉంటుంది. ఇప్పటి శాస్త్రీయ చైతన్యంతో ఇక మీదట మనం దొంగలుగా ఉండబోం. అందువల్ల మనం ఇప్పుడు అడవులను రక్షించుకుంటున్నాం, కొత్త అడవులను పెంచుతున్నాం. అప్పుడు కలిగే ప్రయోజనంతో ఆనందంగా ఆరోగ్యంగా ఉంటాం. ఇచ్చినాక వచ్చిన వాటికి ఆనందించు, కానీ నీవు ఇవ్వకుండా వచ్చిన వాటికి ఆనందించకు. నీవు దొంగవి కాకు. చాలా ప్రదేశాలు విపరీతమైన కలుషిత ప్రదేశాలుగా మారాయి. మనం ఎంతో కాలుష్యాన్ని అనుభవిస్తున్నాం. పదమూడవ శ్లోకంలో యజ్ఞశిష్ట, నీవు ఏమి తీసుకున్నా ఇచ్చిన పిదపే తీసుకో, దాన్నే ప్రసాదం అంటారు. అది పవిత్రమైన ఆహారం. ప్రసాదం కానిది మానవునికి నష్టం చేకూరుస్తుంది. యజ్ఞశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వకల్బిషై, ప్రసాదం లాంటి ఆహారం వల్ల మానవునికి నష్టం వాటిల్లదు. ఎందుకంటే దైవాలకు అర్పించిన పిదపనే తాను స్వీకరిస్తున్నాడు. ఇది సాంఘిక వ్యవస్థలో చాలా న్యాయమైన విధానం. నీవు సంపాదించు, సంపాదించిన పిదప పన్నులు కట్టి మిగిలింది నీవు నీ ఆనందానికి ఉపయోగించుకో. అలా కాకుండా ఎన్నో విధాలుగా మనం పన్నులు ఎగవేసి ప్రజలను ఇబ్బంది పెడితే మనం కూడా ఇబ్బంది పడవలసి వస్తుంది. మన మనసులో దీన్ని బాగా ముద్రించాలి. ఏమీ ఇవ్వకుండా నీకు సాంఘిక భద్రత ఏర్పడదు అన్న విషయం బాగా మనసుకు తెలియజెప్పాలి. పన్నులు కట్టని వారు నవీన కాలంలో బ్రతకడానికి తగరు. వారు పౌరులు అనతగరు. వారు ఎక్కడో మారుమూల ద్వీపాల్లో ఉండాలి. అన్నీ సరిగ్గా ఉన్న వారికి ఏ పాపం అంటదు. భుజ్యతేతుం అఘం పాప ఏ పచంతి ఆత్మకారణాత్, తన కొరకే తాను వండుకుని వేరెవరికి పెట్టకుండా తినేవాడు చాలా పాపాన్ని భుజిస్తున్నాడు. ఈ ఉద్దేశంతో మన పూర్వీకులు వండిన దాంట్లో కొంత భాగం ముందుగా ఒక పక్కకు పెట్టి తర్వాత వారు భుజించేవారు. ఆ పక్కకు పెట్టిన దాన్ని బిచ్చగాళ్లకు, పక్షులకు వేస్తుండేవారు. స్వార్థాన్ని ఎవరు మెచ్చుకోరు. పాపాన్ని భుజించుకు, మంచిని భుజించు. నీవు ఇచ్చినప్పుడు మిగిలింది ప్రసాదం అవుతుంది. ఇవ్వడమే త్యాగం. తేన తక్త్యేన భుంజీద, ఈశావాస్యోపనిషత్తులో మొదటి చరణం ఇది. త్యాగం వల్లనే ఆనందం వస్తుంది. అప్పుడే జీవితంలో గొప్పదైంది లభ్యమవుతుంది. అంతా నీవే ఉంచుకున్నప్పుడు నీవేమీ ఆనందించవు. తర్వాత శ్లోకం యొక్క భావాన్ని వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.